క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 19వ వచనం చూసినట్లయితే, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, ఫలింపని ప్రతి చెట్టు అగ్నిలో వేయబడును అని శిష్యులతో ఒక ఉపమానం రీతిగా చెప్తున్నాడు అనమాట. ఏమంటే, ఒక తోట ఉన్నది. ఆ యొక్క తోటలో ఒక చెట్టు వచ్చినప్పటికీ, ఫలం లేనప్పటికీ, ఆ యొక్క యజమానుడు వచ్చినప్పుడు ఆ యొక్క పనివాడు ఏం చెప్తున్నాడంటే, ఈ యొక్క ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఫలిస్తుంది కానీ ఫలాలు ఇవ్వడం లేదు. అప్పుడు ఏం చెప్తున్నాడంటే, కొన్ని రోజులు చూద్దాం, కొన్ని రోజులను చూస్తే ఫలం ఫలిస్తే ఆ యొక్క చెట్టును ఉంచుతాం, ఇంకొక సంవత్సరం మనము ఈ యొక్క చెట్టుకు సమయం ఇద్దాం అని ఉపమాన రీతిగా చెప్తున్నాడు అనమాట. ఈ యొక్క సమయంలో మనము ఆ యొక్క ఉపమానం రీతిని మన యొక్క జీవితం మనం కూడా ఉపమానంగా తీసుకోవాలన్నమాట. అదే ఎలా అంటే, ఎన్నో సంవత్సరాలు నువ్వు దేవుని మందిరానికి, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నావు, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుని ఉన్నావు. అయినప్పటికీ కూడా నువ్వు దేవునికి లోబడకుండా జీవిస్తున్నావు. స్థిరంగా దేవునికి చిత్తానికి నువ్వు నిలబడలేకపోతున్నావు అనమాట. ఈ రోజున నా తట్టు తిరుగుతాడా అని దేవుడు చూస్తున్నాడు అనమాట. నువ్వేమనుకుంటావు, నేను ఈ రోజే ఈ యొక్క పాపం చేస్తాను, రేపు నుంచి మారిపోతాను అంటావు. మళ్ళీ రేపు నుంచి కాదు, వచ్చే వారం నుంచి నేను పాపాన్ని విడిచిపెడతాను, నేను పరిశుద్ధంగా జీవిస్తానని నువ్వు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తోసుకుంటూ వెళ్తున్నావు. ఈ యొక్క జీవితంలో నువ్వు ఒకవేళ మరణిస్తే, ఈ క్షణంలో నువ్వు మరణిస్తే ఎక్కడికి వెళ్తావని నీకు తెలుసా? మన యొక్క జీవితంలో నీటి బుడగలు వంటిది, ఒక ఆవిరి వంటిది అనమాట. ఈ క్షణమందే కనురెప్ప పాటు దేవునికి లోబడి దేవునికి చిత్తానికి మనం నడుచుకోవాలన్నమాట. అదే రీతిగా దేవుడు ఇన్ని రోజులు నిన్ను తప్పించుకుంటూ పాపం నుంచి, అదేవిధంగా లోకం నుంచి, మరణ పడకల నుంచి, అదేవిధంగా విపత్కరమైన పరిస్థితుల నుండి తప్పించుకుంటూ నిన్ను ఈ యొక్క స్థితికి ఉంచున్నాడేమో గుర్తెరుగు. ఈ క్షణమందైనా దేవుని యొక్క చిత్తానికి, వాక్యానికి లోబడి పశ్చాత్తాపం కలిగి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క వీడియోను చూస్తున్న వారు ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసినట్లయితే దేవుడు వారితో ఎలా మాట్లాడుతారో మనకి తెలియదు కానీ, ఏ యొక్క మాటలు ఏ యొక్క వ్యక్తికి అవసరం ఉందో మనకి తెలియదు కానీ, షేర్ చేయడం మాత్రం చేయొద్దండి. ప్రతి ఒక్కరికి షేర్ చేసి దేవుని యొక్క వాక్యాన్ని మీరు షేర్ చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకే స్తోత్రములు తండ్రి. అదేవిధంగా మాతోనూ ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి ఉన్నారు. ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో God bless you.